హాయ్, హలో, నమస్తే, welcome back to our mini vlog. ఈరోజు మన వీడియో ఏదో కాదండి, ఎంతో త్వరగా అయ్యే అండ్ టేస్టీగా ఉండే బీరకాయ చట్నీ ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ప్యాన్ ప్యాన్ పెట్టేసి ఒక త్రీ స్పూన్స్ శనగిత్తనాలు, వన్ స్పూన్ శనగపప్పు, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇవి డ్రై రోస్ట్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ కట్ చేసుకున్నటువంటి బీరకాయలు, నాలుగు నాలుగు టమోటాలు కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఒక పన్నెండు నుంచి పదమూడు పచ్చిమిర్చి, అవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు, కొంచెం కొత్తిమీర వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలి. అవి చల్లార్చుకోవాలండి. ఇంత లోపల మనము వేయించుకున్నాం కదా డ్రై రోస్ట్, అవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న మిశ్రమాన్ని అంతా వేసి, మీకు చెప్పేది మర్చిపోయాను, పసుపు కూడా వేసుకోవాలండి. బీరకాయలు అవన్నీ రోస్ట్ చేసేటప్పుడే లాస్ట్లో పసుపు వేసుకొని ఇచ్చేసుకోవాలి. అయిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడైతే ఎంతో టేస్టీ అయినటువంటి బీరకాయ చట్నీ రెడీ అండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి అండ్ దోశలోకి చాలా బాగుంటుంది.